భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈ ఘటన జరిగిందనేటువంటి అంశాన్ని స్పష్టంగా చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం సాక్షి స్టేట్మెంట్ రికార్డు తర్వాత
ఒక్కరు కూడా రాలే, విత్ ఫ్యామిలీతో సహా వచ్చాడు సినిమాకు. సినిమా అయిపోయేదాకా వెళ్ళాడు బయటికి. ఏం సార్ అది?
అంటే ఆ ఘటన చూసి మేము బయటికి వెళ్ళాను అని చెప్పి కూడా Allu Arjun చెప్పడం జరిగింది.
లేదండి, ఎవ్వరు రాలేదండి. నేను నైట్ అంతా నేనున్నా, నాకు తెలుసు అది.
సరే, మొత్తం
మీరు ఇప్పుడు కూడా నేను కాల్ చేశా, బాబు ఐసీయూలోకి వెళ్ళి బయటికి వెళ్ళారని చెప్పారు.
టూ డేస్ మొత్తం హాస్పిటల్లో ఈ మన్నుడు ఉండే పిల్లగాడు
నేను ప్రతిరోజు అలా కాన్ఫరెన్స్ ఉంటున్నా, సార్ ఎట్లా ఉంది
అసలు చిక్కడపల్లి పోలీసులకు మీరు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు?
నేను
ఇప్పుడు
ఏం స్టేట్మెంట్
ఇచ్చాను.
మిమ్మల్ని అడిగిన ప్రశ్నలు ఏంటి, మీరు ఏం చెప్పారు?
ఏంటి ఏంటి మీరు ఏమేమి అడిగారు?
నాకు చెప్పారు ఏమైందమ్మా ఘటన అన్నాడు. సార్ ఇట్లా ఉంది సార్, ఇట్లా అయింది ఈ పరిస్థితి, నేను తీసుకొని వచ్చాను, నేను సేవ్ చేశాను, ఇట్లా తీసుకెళ్ళాను, అంత లోపల ఇట్లా అయింది సార్. ఎస్ఐ మేడం అన్న బాబుని సేవ్ చేశాను నేను.
అంటే బాబుని మీరు సేవ్ చేశారా? బాబుని
లోపల బాబుని వెళ్ళిపోదాం అనే లోపల వాళ్ళ మదర్ అంటే మాకు తెలియదు అది. మేము ఎప్పుడైతే నిమ్స్ కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళామో అక్కడికి టూ థర్టీకి మాకు తెలిసింది. అది కూడా మేడం ఎస్ఐ మేడం ఒక ఫోటోస్లు పెడితే ఈ ఫోటోస్ కరెక్టా కాదా అంటే అప్పుడు అక్కడ ఫోటో పెట్టినాక అప్పుడు మాకు క్లియర్ అయింది.
అంటే ఇది జరిగింది అల్లు అర్జున్ వచ్చిన సమయంలో జరిగిందా?
అదే సమయంలో అయింది.
ఏంటి
అంటే
పబ్లిక్ అందరు
ఒక్కసారి కూడా తోసుకొని వచ్చేసారా?
బౌన్సర్లు బౌన్సర్లు బౌన్సర్లు
మొత్తం అందరు బాన్సర్లు ఒక్కరు రాలేదు సార్, ఫ్రాంక్ చెప్తున్నా, ఒక్కరు కూడా రాలేదు.
ఆ బౌన్సర్లు అంతా పెట్టుకున్నానని చెప్పాడు పోలీసులకి అల్లు అర్జున్?
అంటే ఎవరు
ఎవరు
అల్లు అర్జున్ నేను వచ్చినప్పుడు బౌన్సర్స్ ఉన్నారని చెప్పాడు నిజమేనా?
సార్? ఆయన వచ్చినప్పుడు బాబు మళ్ళీ కింద పడినప్పుడు ఒక బౌన్సర్ ఎందుకు లేరు సార్? మేడం ఎందుకు లాఠీ చార్జ్ చేశారు?
నాకు బాబు కింద పడిపోయినప్పుడు అల్లు అర్జున్ ఏమన్నా చూసాడా?
ఎవ్వరు రాలు, ఎవ్వరు రాలే, అందరు లోపలనే ఉన్నాం.
ఓకే, లోపలికి వెళ్ళిపోయారు సినిమా చూడడానికి.
లోపలికి వెళ్ళిపోయారు, సినిమా చూశారు, సినిమా అయిపోయేదాకా బయటికి వెళ్ళేవారు, ఎవ్వరు రాలేదు.
ఓకే, ఎవరు రాలేదు.
ఇప్పుడు అంటే ఈ బాబుని మీరు సేవ్ చేసిన తర్వాత ఆ వాళ్ళ మమ్మీని ఎట్లా గుర్తించారు? అప్పటికే ఆమె కింద పడిపోయిందా?
మాకు తెలియదండి, మాకు తెలియదు అప్పటికి. మేము అందరం హాస్పిటల్లో జాయిన్ చేసినాక నేను ఎస్ఐ మేడం కానిస్టేబుల్ గారు ఉన్నాను, కానిస్టేబుల్ మేడం ఉండే, నేను కానిస్టేబుల్ మేడం ఇద్దరం అంబులెన్స్ వెళ్ళాం. వెళ్ళాక అక్కడ అడ్మిట్ చేసాం. అడ్మిట్ చేసిన వెంటనే ఎస్ఐ మేడం వచ్చారు. ఎస్ఐ మేడం రాగానికి ఏమైంది, ఏం పరిస్థితి అంటే మేడం ఇట్లా ఉందంట అనగానికి మేడం ఏం చేశారు, ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ అయితే ఎవరు అవైలబుల్ లేరు సార్, మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, ఏమున్నా అమౌంట్ నేను పే చేస్తానని చెప్పి మేడం చేశారు. అప్పటికి Monika madam, Chikkadpally S I madam Monika madam ఆమె పే చేశారు.
Monika S Chikkadpally S I Monika
పే చేసి సార్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అంటే అప్పుడప్పుడు ట్రీట్మెంట్ చేస్తుంటే వాళ్ళ నాన్న టూ థర్టీ ఎలా టూ థర్టీ త్రీ ఓ క్లాక్ వీళ్ళ ఫ్యామిలీ వచ్చారు దొల్లాడకుండా. వచ్చినాక మేమేం చేశామంటే ఆమె మేడం అడిగారు. మేడం అడిగితే లేదు మేడం ఏం కాలేదు ఏం కాలేదు అంటే మేడం అన్నారు మీ పెళ్లి ఫోటోలు చూపించండి, మన ఫొటోస్ ఉంటాయి కదా మీ ఆవిడది ఒకసారి చూపించండి అంటే అతను ఏం చేశారంటే పెళ్లి ఫోటో చూపిస్తే అది కాదు ఒరిజినల్ ఏమైనా ఇవాళ వచ్చిన ఫోటో చూపించండి అంటే అక్కడ మాకు కన్ఫర్మ్ అయింది. మేడం ఏం చేశారంటే అది వాట్సాప్లో ఒక కానిస్టేబుల్ సార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపించారు. పంపిస్తే అది కన్ఫర్మ్ అయింది. కానీ అతనికి చెప్పలేము, తినిపించాక చెప్పొద్దు సాయి వద్దు, ఆయన ఆల్రెడీ పేషెంట్ అంట పాపం, అతనికి చెప్పొద్దు అని చెప్తే మేము ఆగిపోయాం.
అంటే బాబుని మీరు సేవ్ చేసిన సందర్భంలో ఎట్లుంది అప్పుడు పరిస్థితి ఎట్లుంది బాబుది?
క్రిటికల్గా ఉండే క్రిటికల్ ఉండే ఇంకో ఫైవ్ మినిట్స్ లేట్ అయితే బాబు కూడా ఇవ్వాలి.
చాలా క్రిటికల్ ఉండే, చాలా క్రిటికల్ ఉండే సార్. నేను చెప్తున్నా బాబు ఆల్రెడీ అప్పటికే ఫిట్స్ వచ్చింది బాబుకి, ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ కింద ఫిట్స్ వచ్చిందంట బాబుకు, మళ్ళీ ఫిట్స్ అటాక్ అయింది బాబు.
అంటే బాబును తొక్కిరా? అంటే తొక్కి కింద పడిపోయి ఏమన్నా తొక్కడం జరిగిందా?
బాబు తప్పిపోయింది మొత్తం కింద చీరల కింద పడి ఉండే. ఇదైతే చెప్తున్నా, ఎవరు తొక్కిరా లేదా లేదా
పోలీసులు వచ్చి సిపిఆర్ చేశారు అప్పుడు ఆ క్షణంలో పోలీసులు
మేడం వాళ్ళే చేశారు, సిబిఆర్ కానిస్టేబుల్ సార్ చేశారు,
చేసిర్రు చేసిర్రు ఆంజనేయులు ఆంజనేయులు కానిస్టేబుల్ గారు సిపిఆర్ చేసిండు.
మరి ఈ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత అల్లు అర్జున్ బయటకు వచ్చిన తర్వాత అభివాదం చేసుకుంటూ వెళ్ళిపోయాడా?
ఎవ్వరు లేరు సార్ అప్పటికి. మేము వెళ్ళిపోయాము, మేము ఇలా తీసుకొని వెళ్ళిపోయాము, ఎవ్వరు లేరు అప్పటికి.
ఓకే
ఎవ్వరు రాలే, ఒక బౌన్సర్ రాలేనా, ఎవరు అర్జున్ రాలే.
ఓకే,
మొత్తం మూవీ అయిపోయేదాకా ఉన్నాను,
అయిపోయిన తర్వాత కూడా ఏం మాట్లాడలే,
ఏం మాట్లాడలే.
అంటే అక్కడ జరిగిన అక్కడ జరిగిన ఘటన మొత్తం చూశాడు.
అప్పటికే ఇష్యూ అయింది.
చూడలేడో చూశాడో నాకు తెలియదు సార్. లోపలికి వెళ్ళైతే బయటికి వెళ్ళే ఒక బౌన్సర్ కూడా రాలే. అక్కడ ఉన్నది నేను, నా ఖర్చు మొత్తం ఉంది. నేను ఎట్లా బాబుకి ఇట్లా ముక్కులోకి వెళ్ళి ఎట్లా వెళ్ళిందో బదామికి మొత్తం నేను తుడిచా.
అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు చిక్కడపల్లి పోలీసులు మీరు సాక్షిగా పెట్టి మీ స్టేట్మెంట్ రికార్డ్ చేశారా?
Hundred percent sir, hundred percent నేను అవును స్టేట్మెంట్ తీసుకున్నాడు, అన్నీ చెప్పాను.
ఆ రోజు జరిగినటువంటి మీరు చెప్పారు.
ఎందుకు చెప్పానంటే ఆ టైంలో ఆ మేడం ఆ కానిస్టేబుల్స్ లేకపోతే ఆ బాబు పరిస్థితి వేరేగా ఉండే సార్. ఆ సార్ కానిస్టేబుల్ సార్ ఎప్పుడైతే అందుకున్నాడో ఆ సార్ది కూడా నేను ఆయనకు ధన్యవాదాలు చెప్తా. ఆయన మూతిలో మూతి ఊపి ఊపి ఆయనకు ఊపిరిచ్చాడు. Chikkadpally P S Anjaneyulu sir constable.
మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు ఆ రోజు ఇంత?
చూస్తున్నాం ప్రస్తుతం అయితే మాత్రం సాక్షి స్టేట్మెంట్ అయితే రికార్డ్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. సాక్షి స్టేట్మెంట్ రికార్డ్ తర్వాత అసలు ఏం జరిగింది అనేటువంటి అంశానికి సంబంధించి కూడా Sakshi statement record చేశారు.
Right, yes yes Praveen Praveen ప్రస్తుతం ఆ పోలీసులు అయితే అర్జున్ సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది.
మరోవైపు.
సో రికార్డ్ చేసిన తర్వాత.